సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, అలానే ప్రస్తుతానికి కొనసాగుతున్న అకాల వర్షాలు ఎంతకాలం వరకు పడే అవకాశాలు ఉంది, దాంతోపాటుగా మనకేమంటే బాగా మనకు కొనసాగుతున్న అంటే ప్రస్తుతానికి ఎల్నినో నుంచి బయటపడినా కానీ మనకు ఏ విధంగా పరిస్థితులు మారే అవకాశాలు ఉంది, దాని వలన మనకు ఎండలు పెరిగే అవకాశాలు ఉందా, ఋతుపవనాల మీద అంటే ఋతుపవనాల మీదుగా మనకి ఏదైనా ప్రభావం చూపే అవకాశాలు ఉందా అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి తేమగాలులు బాగా విస్తారంగా మనకు వస్తుంది. ఇక్కడ చూసినామంటే తేమగాలులు బాగా మనకు హెవీగా ఆంధ్రప్రదేశ్లోకి, అలానే ఏమంటే ఇదే తేమగాలులు మెల్లగా మనకు రాయలసీమ జిల్లాల్లోకి, దాంతోపాటుగా ఏమంటే పూర్తిగా telangana రాష్ట్రంలోకి ఇదే తేమగాలులు మనకు పూర్తిగా విస్తరిస్తుంది. సో ఈ తేమగాలుల వలన అడ్వాంటేజా కాదా, ఈ తేమగాలుల వలన మనకి ఈరోజు ఏదైనా ఉపయోగపడుతుందా లేదా అన్న విషయం గురించి ఒక్కసారి మనం గమనిస్తే ఇక్కడ రాయలసీమ జిల్లాల్లో దక్షిణ ప్రాంతం తీసుకుంటే ముఖ్యంగా సత్యసాయి జిల్లా కావచ్చు, లేకపోతే చిత్తూరు జిల్లా కావచ్చు, ఈ ప్రాంతంలో మనకేమవుతుందంటే ప్రస్తుతానికి బాగా వేడిగాలులు కాకుండా బాగా మేఘావృతమై ఉన్న ఆకాశాలు అయితే కనిపిస్తుంది. సో దీనివలన ఏమవుతుందంటే మనకు తెల్లవారుజామున నుంచి రాత్రి మధ్యలో మనకు ఈ ఎండ వల్ల మనకేమవుతుందంటే అంటే బాగా కన్వెక్షన్ అంటే గాలి కింద ఉన్న వేడి గాలి వచ్చేసి అలా పైకి వెళ్ళి ఒక బలమైన మేఘాన్ని ఏర్పరుస్తుంది. దాన్ని ఏమంటారంటే కన్వెక్షన్ అంటారు. ఆ కన్వెక్షన్ ప్రాసెస్ వచ్చేసి చాలా డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. దీని వలన ఈరోజు మనకు వాతావరణ విశ్లేషణ ఒక్కసారి మనం గాలుల విశ్లేషణ చూసినామంటే ఇక్కడ ఈ గాలులు వచ్చేసి మధ్యలో మనకు బంగాళాఖాతం మధ్య భాగంలో ఉన్న ఒక అధిక పీడన ప్రాంతం నుంచి ఇలా ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రంలోకి వస్తుంది. కాబట్టి మనం గత స్లైడ్లో చెప్పిన విధంగానే ఇక్కడ బంగాళాఖాతంలో ఉంటున్న తేమ మెల్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అలానే ఆ తర్వాత telangana రాష్ట్రంలోకి ఈ విధంగా చొచ్చుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు యారోస్ కూడా అలానే ఇండికేట్ చేస్తుంది. కాబట్టి మనకు పూర్తి స్థాయిలో తేమగాలులు వచ్చేసి రెండు రాష్ట్రాల్లోకి పూర్తిగా ఈ తేమగాలులు వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఈ తేమగాలుల వలన మనకు వర్షాలకి చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. కానీ ఇక్కడ మనం చూస్తే ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అన్న దాని గురించి మోడల్ డేటాని ఒక్కసారి చూస్తే నిన్నటితో పోలిస్తే ఈరోజు తక్కువ చోట్లలోనే వర్షాలు పడతాయి. ఎందుకంటే నిన్న ఆల్మోస్ట్ రాష్ట్రంలోని అన్ని చోట్లలో మనము వర్షాలను అయితే చూసాము. ఒకటి మనం విశాఖపట్నం కాదు, అలానే వచ్చేసి ఏమంటే hyderabad కాకుండా అన్ని ప్రాంతాల్లో, అంటే అన్ని ప్రాంతాలని మనకేమంటే నిన్న వర్షాలతో ముంచెత్తింది. hyderabad లో కూడా వర్షాలు పడ్డాయి, విశాఖపట్నంలో వర్షాలు పడ్డాయి, అలానే ఏమంటే నెల్లూరులో కూడా వర్షాలు పడింది, తిరుపతిలో కూడా వర్షాలు పడింది. దాంతోపాటుగా కడప జిల్లాతో పాటుగా కర్నూలు, అనంతపురము, సత్యసాయి, చిత్తూరు, అలానే మధ్యలో పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా, దాంతోపాటుగా కృష్ణా జిల్లాతో పాటుగా గోదావరి జిల్లాల్లో కూడా మనం వర్షాలు చూసాము. సో ఏమంటే నిన్న తెలుగు రాష్ట్రాల్లోని చాలా మట్టుకు అన్ని ప్రాంతాల్లో మనం వర్షాలు చూసాము. కానీ ఈరోజు ఒక్కసారి వాతావరణ పరిస్థితికి వచ్చినామంటే ఈరోజు మనకు వాతావరణంలో మార్పులు అనేవి చాలా జరిగినాయి. ఎందుకు జరిగినాయి అంటే మనకు బంగాళాఖాతంలో ఉన్న తేమ బలమైన మేఘాలను ఏర్పరిచి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్లలో మనకేమంటే ఈ యొక్క అంటే మేఘావృతమై ఉన్న ఆకాశాలు ఉన్నాయి కాబట్టి నిన్న మనకు వర్షాలు పడింది కాబట్టి ఈరోజు వర్షాలు కాస్తంత బ్రేక్ తీసుకునే అవకాశాలు కనిపిస్తుంది. మీరు కూడా ఎట్లా అంటే మీరు నేను ఇద్దరం వచ్చేసి ఇప్పుడు ఏదైనా ఒక పని మీద చేస్తున్నామంటే కాసేపు తర్వాత పని చేసిన తర్వాత అలసటగా ఫీల్ అయ్యి కాస్తంత మనం రెస్ట్ తీసుకుంటాం కదా. అలానే వర్షాలు కూడా ఏమంటే నిన్నంతా బాగా కృషి చేసింది, ఎండల నుంచి మనకు ఉపశమనం కావాలి, ఉపశమనం కావాలి, ఉపశమనం తెప్పించాలి అనేసి. ఈరోజు ఏమవుతుందంటే నిన్న ఉపశమనం తెప్పించాను కదా అనేసి ఈరోజు బాగా మనకు విశ్రాంతి తీసుకునే అవకాశాలు అయితే ఈ వర్షాలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు విశ్రాంతి తీసుకున్న వర్షాలు రేపు ఎలా ఉంటుంది, అలానే రేపు అంటే రానున్న 10 రోజుల వ్యవధిలో ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం గమనించినామంటే అందరూ ఒక్కసారి ఈ యొక్క ఇమేజ్ని చూడండి. ఈ యొక్క ఇమేజ్లో ఏమంటే మనకు ఈ యొక్క ఎర్రటి రంగులో ఉన్నది 60 నుంచి 70 మిల్లీమీటర్లు రానున్న 10 రోజుల్లో నమోదయ్యే వర్షాలు. అలానే ఈ కలర్ కోడింగ్ చూసినామంటే ఈ కలర్ కోడింగ్ మిల్లీమీటర్లో కొలుస్తున్నామండి. మిల్లీమీటర్లో కొలుస్తున్నాము అంటే 30 మిల్లీమీటర్లు అంటే 3 సెంటీమీటర్లు, 40 మిల్లీమీటర్లు అంటే 4 సెంటీమీటర్లు. అలా మనం ఇక్కడ తీసుకుంటే అత్యధికంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకు తూర్పుగోదావరి జిల్లా, అనకాపల్లి జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో అత్యధిక వర్షాలు అయితే చూస్తున్నాము. దాంతోపాటుగా నంద్యాల జిల్లాతో పాటుగా దాంతోపాటుగా కడప, అలానే ఏమంటే చిత్తూరు జిల్లాతో పాటుగా అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో కూడా మరొక అంటే చిత్తూరు జిల్లాతో పాటుగా అన్ని జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లోని పలు భాగాల్లో వచ్చేసి మనము రానున్న 10 రోజుల్లో దాకా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఈ వర్షాలు ఎలా ఉంటుందంటే ఒక రోజు పడుతుంది, ఒక రోజు పడిన తర్వాత వచ్చేసి ఒక 2-3 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళా మనకు వర్షాలు మొదలవుతుంది, మళ్ళీ ఒక 2-3 రోజులు గ్యాప్ తీసుకుంటుంది, మళ్ళీ మనకు వర్షాలు పడతాయి. సో కాబట్టి ఏమవుతుందంటే మనకు ఎండలకి ఒక అవకాశమే ఇవ్వకుండా రానున్న ఒక 10 రోజుల పాటు చెదురుముదురుగా మనకు వర్షాలు పడుతుంది. కానీ ఎండలు వచ్చేసి ఏమవుతుందంటే మనకు 13వ తారీఖున తర్వాత నుంచి, గత వీడియోలో చెప్పిన విధంగానే 13వ తారీఖున తర్వాత నుంచి ఎండల తీవ్రత అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటున్నాయి. కానీ ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఎండలు తగ్గాలి కదా అన్న ప్రశ్నను కూడా మీరు వేస్తారు. కాబట్టి దానికి సమాధానం ఏమనుకుంటామంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎండల తీవ్రత ఉన్నా కానీ కొన్ని చోట్లలో మాత్రమే మనకు వర్షాలు పడుతూ, అలా కొన్ని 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 ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు పడుతూ, అలా ఈ 4 జిల్లాల్లో, ఈ రాయలసీమ జిల్లాల్లో చాలా భాగాల్లో వర్షాలు ఉంటుంది. అలానే ఏమంటే మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనకు వర్షాలు ఉంటుంది. telangana రాష్ట్రంలో కూడా మనకు చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. hyderabad ప్రాంతంలో కూడా చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. ఈరోజు telangana రాష్ట్రం యొక్క వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే, గత దీంట్లో స్కిప్ చేశాను. ఇప్పుడు ఏమంటే hyderabad తో పాటుగా ఈరోజు hyderabad పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. నిన్నటిలాగా విస్తారంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేవు. కానీ అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లలో మాత్రమే నేడు మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే hyderabad ప్రాంతం చుట్టూ కనిపిస్తుంది. ఎందుకంటే hyderabad ఒక్కసారి వర్షం పడిందంటే ఒక 10 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ వర్షం పడుతుంది. సో అలాంటి నేచర్ ఉన్న ప్లేస్లో వచ్చేసి రోజు మనం పెద్ద వర్షాలు ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా అంటే ఒక ఎలా అంటే ఒక పద్ధతి కూడా కాదు. సో కాబట్టి ఇప్పుడు ఈరోజు hyderabad లో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది, కానీ విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేవు. పరిస్థితి కూడా అలానే మనకు సూచిస్తుంది. దాంతోపాటుగా ఈ అంటే టెంపరేచర్స్ ఒకసారి మనము ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి అంటే, మరో వారం పాటు మనకు ఎండల తీవ్రత నుంచి పూర్తి స్థాయిలో ఉపశమనం ఉంటుంది. కానీ మనకు రాయలసీమ జిల్లాల్లో మాత్రం మనకేమవుతుందంటే ఎండల తీవ్రత కాస్తంత కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. అంటే 14, 15వ తేదీ వరకు మనకేమంటే పూర్తి స్థాయి నుంచి కోస్తాంధ్ర జిల్లాల్లో కాస్తంత ఉపశమనం ఉంటుంది. కానీ ఏమంటే పూర్తి స్థాయిలో ఉపశమనం ఉంటుంది అంటే ఏదో మనకు ఊటీలాగానో లేదా ఏదో మనకు కొడైకెనాల్ లాగానో వర్షాలు ఉండవు. కానీ మనకేమవుతుందంటే ఈ యొక్క ఎండల తీవ్రత అంటే 40 డిగ్రీలు ఉండాల్సిన చోట మనకేమవుతుందంటే 38 డిగ్రీలు ఉంటుంది. 44 డిగ్రీలు ఉండాల్సిన చోట 42 డిగ్రీలు ఉంటుంది. సో అలా ఉంటుంది కాబట్టి మనకు పూర్తి స్థాయిలో ఉపశమనం కాకపోయినా కానీ మనకు కాస్తంత ఉపశమనం ఉండే అవకాశాలు అయితే ఈ ఎండల నుంచి కనిపిస్తుంది. ఎవరికి కావాలంటే 47, 48 డిగ్రీలు. సో 47, 48 డిగ్రీలు రాక కాకుండా 43 వరకు పరిమితమయ్యే, 43 లేదా 44 డిగ్రీల వరకు పరిమితమయ్యే అవకాశాలు మరో వారం పాటుగా మనకు కనిపిస్తుందండి. సో ఇప్పుడు ఏమంటే ఈ యొక్క మెయిన్ థింగ్ ఏమంటే ఈరోజు ఈ ఉష్ణోగ్రతల మార్పులు వచ్చేసి చాలా కీలకం. కానీ ఈ ఉష్ణోగ్రతల మార్పులు వచ్చేసి ఎంతకాలం కొనసాగుతుంది అన్న దాని గురించి తీసుకుంటే 13 తేదీ వరకు అంటే 13th వరకు ఈ యొక్క ఎండల తీవ్రత కాస్తంత ఉపశమనంగా, కాస్తంత మోడరేట్గా అంటే కాస్తంత మనకు మోస్తరుగానే ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనకు ఎలాగో మనకు రాజస్థాన్ నుంచి వడగాల్పులు వీస్తుంది కాబట్టి, ఉత్తర వాయువ్యం నుంచి మనకు వడగాల్పులు వీస్తుంది కాబట్టి, ఆ వడగాల్పులు ఉంటాయి కాబట్టే మనకేమవుతుందంటే బాగా ఎండల తీవ్రత అనేది రానున్న రోజుల్లో విపరీతమయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయండి. సో ఇదే అండి మొత్తం మీద మనకు వాతావరణ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ప్రస్తుతానికి కొనసాగుతున్న వాతావరణం ఎలా ఉంది, ఎల్నినో నుంచి బయటపడినాం కాబట్టి కాస్తంత మనకు వర్షాలు అనేవి కురుస్తున్నాయి. అలానే రానున్న రోజుల్లో ఎల్నినో నుంచి బయటే ఉంటాం కాబట్టి వర్షాలు ఏ విధంగా పడుతుంది అన్న దాని గురించి గత వీడియోలో చెప్పాను. మీరు మిస్ అయ్యి ఉంటే గత వీడియోని మళ్ళీ చూడండి, లేకపోతే రేపటి వీడియోలో మరిన్ని వివరాలను నేను కవర్ చేస్తానండి. సో ఎందుకంటే మనకు ఇంకా రానున్న రోజుల్లో ఋతుపవనాలు కూడా వస్తున్నాయి, దాంతోపాటుగా నేను కూడా యాక్టివ్గా ఉండాలి, మీరు కూడా యాక్టివ్గా ఉండాలి. సో అందరూ యాక్టివ్గా ఉండాలి కాబట్టి తప్పకుండా నేను వీడియోస్ని కంటిన్యూగా ఇస్తూ వస్తాను. సో ఇది అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.